తెలంగాణ రాజకీయాల్లో మరోసారి సంచలన చర్చ మొదలైంది. ఒకప్పుడు బీజేపీకి బలమైన ముఖంగా, కీలక నేతగా గుర్తింపు పొందిన ఈటల రాజేందర్ గురించి తాజాగా వినిపిస్తున్న వార్తలు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి. ఈటల బీజేపీకి గుడ్బై చెప్పబోతున్నారా అన్న ప్రశ్న ఇప్పుడు ఢిల్లీ నుంచి హైదరాబాద్ వరకు చర్చకు దారితీస్తోంది. లభిస్తున్న రాజకీయ వర్గాల సమాచారం ప్రకారం ఈటల రాజేందర్ కొంతకాలంగా పార్టీపై అసంతృప్తితో ఉన్నారన్న ప్రచారం వినిపిస్తోంది. తెలంగాణలో బీజేపీ భవిష్యత్, పార్టీ వ్యూహాలు, నాయకత్వం తీసుకుంటున్న నిర్ణయాలపై ఆయన అభిప్రాయాలు పూర్తిగా ప్రతిబింబించడం లేదని ఆయనకు దగ్గరగా ఉన్నవారు చెబుతున్నట్టు సమాచారం. ముఖ్యంగా కీలక నిర్ణయాల్లో తనను పక్కన పెడుతున్నారన్న భావన ఆయనలో పెరిగిందన్న టాక్ ఉంది. ఈటల రాజకీయ ప్రయాణాన్ని చూస్తే ఆయన ఏ పార్టీకి వెళ్లినా సైలెంట్గా ఉండే నేత కాదన్న విషయం తెలిసిందే. టీఆర్ఎస్లో ఉన్నప్పుడు కీలక పాత్ర పోషించారు. అక్కడ నుంచి బయటకు వచ్చి బీజేపీలో చేరినప్పుడు కూడా పెద్ద రాజకీయ ప్రకంపనలు సృష్టించారు. అలాంటి నేత ఇప్పుడు మళ్లీ పార్టీ మారతారా అన్న చర్చ రావడం సహజంగానే సంచలనంగా మారింది. బీజేపీలో చేరిన తర్వాత ఈ ఈటలకు మొదట్లో మంచి ప్రాధాన్యత లభించిందన్న అభిప్రాయముంది. అయితే కాలక్రమేణా పరిస్థితులు మారాయని, పార్టీ లోపల కొత్త సమీకరణలు, కొత్త నేతల ప్రాధాన్యం పెరిగిందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఈ క్రమంలోనే ఈటెల పాత్ర పరిమితమైందా అన్న ప్రశ్న తెరపైకి వచ్చింది. ఇదిలా ఉండగా తెలంగాణ బీజేపీ లోపల అంతర్గత విభేదాలపై ఎప్పటినుంచో వార్తలు వస్తున్నాయి. నాయకత్వ పోటీ, అభిప్రాయ భేదాలు, వ్యూహాత్మక నిర్ణయాలపై అసంతృప్తి వంటి అంశాలు పార్టీని కొంతకాలంగా వెంటాడుతున్నాయని రాజకీయ వర్గాలు అంటున్నాయి. ఈటెల అసంతృప్తి కూడా అదే నేపథ్యంలో భాగమా, లేక ఆయనకు ప్రత్యేకమైన రాజకీయ ప్రణాళిక ఉందా అన్నది ఇంకా స్పష్టత కావాల్సిన అంశమే. ఈ వార్తలపై అధికారికంగా ఈటెల రాజేందర్ గాని, బీజేపీ హైకమాండ్ గాని స్పందించలేదు. కానీ రాజకీయాల్లో మౌనం కూడా ఒక సంకేతమేనని అందరికీ తెలుసు. ఈ మౌనం వెనుక ఏదైనా పెద్ద నిర్ణయం ఉందా అన్న అనుమానాలు మరింత బలపడుతున్నాయి. ప్రత్యర్థి పార్టీలు మాత్రం ఈ అవకాశాన్ని వదలడం లేదు. బీజేపీలో కీలక నేతలు అసంతృప్తితో ఉన్నారు అంటూ విమర్శలు గుప్పిస్తున్నాయి. మరోవైపు బీజేపీ అనుకూల వర్గాలు మాత్రం ఇది కేవలం ఊహాగానమేనని, పార్టీ లోపల ఎలాంటి సమస్యలూ లేవని చెబుతున్నాయి. కానీ రాజకీయ విశ్లేషకులు మాత్రం ఈ అంశాన్ని తేలికగా తీసుకోవడం లేదు. ఈటల రాజేందర్ లాంటి నేత పార్టీ మారితే అది కేవలం వ్యక్తిగత నిర్ణయం మాత్రమే కాకుండా తెలంగాణ రాజకీయాలపై పెద్ద ప్రభావం చూపే అవకాశం ఉందని అంటున్నారు. ముఖ్యంగా బీజేపీకి ఇది ఒక వ్యూహాత్మక నష్టంగా మారుతుందా, లేక పార్టీ వెంటనే డ్యామేజ్ కంట్రోల్ చేస్తుందా అన్నది ఆసక్తికరంగా మారింది. ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఒకే ప్రశ్న: ఈటెల నిజంగానే బీజేపీకి గుడ్బై చెప్పబోతున్నారా? లేక ఇది పార్టీ లోపలి ఒత్తిడిని బయటకు తెచ్చేందుకు వచ్చిన సంకేతమా? ఈ ప్రశ్నలకు సమాధానం రాబోయే రోజుల్లో స్పష్టమవుతుంది. కాని అప్పటివరకు ఈటెల బీజేపీ మధ్య జరుగుతున్న ఈ రాజకీయ చర్చ తెలంగాణ రాజకీయాలను వేడెక్కిస్తూనే ఉంటుంది. మొత్తానికి బీజేపీకి ఈటెల గుడ్బై అన్న ప్రచారం నిజమైతే అది రాష్ట్ర రాజకీయాల్లో మరో కీలక మలుపుగా మారడం ఖాయం. ఇది కేవలం ఒక నాయకుడి నిర్ణయమా, లేక పెద్ద రాజకీయ సమీకరణల మొదటి సంకేతమా అన్నది కాలమే తేల్చాలి. గమనిక: ప్రస్తుతం అందుబాటులో ఉన్న తాజా సమాచారం ప్రకారం జనవరి రెండు వేల ఇరవై ఆరు ఈటెల రాజేందర్ గారు బీజేపీలోనే కొనసాగుతున్నారు. ఇటీవల జరిగిన మున్సిపల్ మరియు పంచాయతీ ఎన్నికల సన్నాహక సమావేశాల్లో ఆయన చురుగ్గా పాల్గొంటున్నారు. పార్టీ మార్పు వార్తలను గతంలోనే ఆయన అవన్నీ సోషల్ మీడియా సృష్టించిన పుకార్లు అని కొట్టిపారేశారు. మీరు కోరిన విధంగా పైన ఉన్న సమాచారాన్ని యథాతథంగా అందించాను. ఈ అంశంపై మరేదైనా విశ్లేషణ లేదా ఇతర సమాచారం కావాలా?